Welcome to our channel Suri's Vlog అడ్వెంచర్కి. ఇప్పుడు మీరు చూస్తున్న మహాపుణ్యక్షేత్రం కాశీనాయన మహాపుణ్యక్షేత్రం తిరునాళ్ళతిప్ప ఆత్మకూరు. వేలాది మంది ఆకలి బాధ తీర్చే ఒక మహాపుణ్యక్షేత్రం. ఎన్నో గుళ్ళు గోపురాలు నిరతాన్నదానం జరుగుతూ ఉన్న మహాపుణ్యక్షేత్రం కాశీనాయన. కాశీనాయన ఆశ్రమాలు ఎక్కడున్నాయో అక్కడ నిరతాన్నదానం జరుగుతూనే ఉంటుంది. కాశీనాయన అడుగుపెట్టిన ప్రాంగణాలన్నీ కూడా ఎన్నో గొప్ప గొప్ప ప్రాముఖ్యత సంపాదించుకున్న మహాపుణ్యక్షేత్రాలు. రామచంద్రాయన అడుగు పెట్టడంతో ఈ ప్రాంగణం అంతా కూడా పులకరించిపోయింది. రామచంద్రనాయన ఎవరు అంటే కాశీనాయన శిష్యుడు అని అందరికీ తెలుసు. కానీ కాశీనాయనకి గురువే రామచంద్రనాయన. సద్గురువు రామచంద్రనాయన అడుగుపెట్టిన తర్వాతే ఈ మహాపుణ్యక్షేత్రానికి పేరు ప్రఖ్యాతి వచ్చింది. 2012లో ఇక్కడ ఎవ్వరు కూడా లేరు, నిర్మానుషంగా ఉంది. అలాంటి ప్రాంగణం 13 ఏళ్లలో ఇంత గొప్ప సంతరించుకుంది అంటే కారణం పైవాడైన రామచంద్ర నాయన. అక్కడ చేసుకున్న సేవకులు కూడా నిరతాన్నదానం చేసుకుంటూ నాయన సేవ చేసుకుంటూ ఎంతో వైభవంగా ఉన్నారు. చూస్తున్నాం కదా 2012 నాటి ఆ వైభవాన్ని ఎవరైనా నమ్మగలరా? ఈ 13 ఏళ్లలో ఇంత వైభవాన్ని సంచరించుకుందంటే సాధ్యమా? సాధ్యం కాదు. ఇది పైవాడికే సాధ్యం. అప్పుడు చూస్తున్నారు కదా ఎంతమంది మహానుభావులు మహనీయులు అడుగుపెట్టి ఇక్కడ సేవ చేసుకొని ఆ సేవా పుణ్యమే ఈ ఇంతటి పేరు ప్రఖ్యాతి. ప్రతి ఒక్కరూ కూడా ఆ సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎంతో మంది సద్గురువులు వచ్చారు. అంతేకాదు కాశీనాయన గురించి, రామచంద్రనాయన గారి గురించి కూడా మన వెంకయ్య తాత ముందుగానే చెప్పినాడు. ఇక్కడ ఆయన రాయించిన పత్రాలు కూడా దొరికినాయి. ఇక్కడ ఎవరు చెందుతాది ఏంది ఈ స్థల పురాణం గురించి కూడా అప్పుడే మన వెంకయ్య స్వామి చెప్పున్నారు. అది కొంతమందికి దొరికి నాయన దగ్గరికి తీసుకొని వచ్చారు. నాయన కొంతమంది భక్తులకు కూడా చూపించాడు. అయ్యా ఇదిగో అయ్యా వెంకయ్య స్వామి సాక్షాత్ రాసిన ఆ పత్రాలు అని చెప్పి చూపించారన్నమాట. నమ్మసఖ్యమా? ఇలాంటి మహత్కరమైన మహాపుణ్యక్షేత్రం మన ఆత్మకూరులో ఉండటం ఎంతో అదృష్టం. ఎన్నో మంది మహానుభావులు మహనీయులు తిరిగాడిన స్థలం మొత్తం కూడా చూస్తున్న 2012లో ఎట్లా ఉందో చెట్లు కొమ్మలతోటి ఒక ఎడారిలాగా ఉన్న ఈ మహాపుణ్యక్షేత్రం ఇప్పుడైతే మనకు వేలాది మంది ఆకలి బాధ తీర్చి ఒక మహాపుణ్యక్షేత్రంగా మారిపోయింది. ఇదంతటికి కారణం అడుగుపెట్టిన సద్గురు రామచంద్ర నాయన. ఆయన అడుగుపెట్టిన తర్వాతే ఈ ప్రాంగణానికి ఇంత సంచరించుకుంది. అంతేకాదు బ్రహ్మంగారు ఆ గృహలోనే తపస్సు చేశారు. ఇక్కడ చాలా రోజులు ఉన్నారు, అంటే 41 రోజులు ఉన్నారని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ భక్త కన్నప్ప ఆదిశేషుడు చాలామంది దర్శనాన్ని ఇచ్చారు. అంతేకాదు ఎంతోమంది మహనీయులు దర్శనమిచ్చారు. కొంతమందికి సాయిబాబా దర్శనమిచ్చారు, కొంతమందికి అయితే నరసింహస్వామి దర్శనమిచ్చారు, కొంతమందికి సరస్వతీదేవి దర్శనమిచ్చింది, దుర్గాదేవి దర్శనమిచ్చింది. అలాగే చాలా చాలా మందికి అనుభవాలు ఉన్నాయి. నాయన సేవ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఏదో అనుభవం కలుగుతూనే ఉంది. ఈ 2012 నుంచి ఇప్పటిదాకా అందరూ కూడా ఎన్నో అనుభూతుల్ని పొందారు. ఇక్కడ సాక్షాత్ దేవతలను కూడా చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
నిత్యం కూడా నిరతానం జరుగుతూనే ఒక మహాపుణ్యక్షేత్రం ఒకప్పుడు ఎలాగుంది, విలవిలబడిపోయిన ఆ మహాపుణ్యక్షేత్రం ఇప్పుడు ఎంత వైభవం జరిగింది. 2012లో అందరూ సమిష్టిగా ఎంత ఐకమత్యంగా కుళ్ళు కుతంత్రాలు లేకుండా ఎలాంటి కలిమాయ లేకుండా ఉన్నాం. కానీ ఇప్పుడంతా కలిమాయతో కప్పబడిపోయింది. ఉన్నదంతా కూడా కలిరాజ్యం. కలిని జయించడమే రామచంద్ర నాయన ధ్యేయం. రాబో వీరభోగ వసంతరాయల కోసం ఏర్పాటు చేసిన మహాపుణ్యక్షేత్రం. ఇక్కడికి ఆ వీరభోగ వసంతరాయలు అడుగు పెడతాడు. 2026లో ఆయన ఎవరన్నది కూడా లోకానికి తెలియబోతుంది. ఇది సత్యం, కాలజ్ఞానంలో కూడా ఉంది. అప్పుడు దాకా మనం వెయిట్ చేయాల్సింది. ఎవరుంటారు, ఎవరు పోతారు, ఎవరికి తెలియదు. నాయన సేవలో నిరంతరం చేసుకోలేదు. అందరూ కూడా సుఖ సంతోషాలతో సౌభాగ్యాలతో వర్ధిల్లాలని నాయన చెప్తుంటారు. అందరూ కూడా మూడు పూలు ఆరు కాయలుగా వర్ధిల్లాలి, అందరూ చిరునవ్వులతో ఉండాలయ్యా, అందరూ బాగున్నప్పుడు మనము బాగుంటామని రామచంద్ర నాయన చెప్తుంటారు. రామచంద్ర నాయన అడుగు పెట్టిన తర్వాత ఇంత వైభవాన్ని సంతరించుకున్నది. ఆయన ఎక్కడ అడుగు పెడితే అక్కడ అంత వైభవం సంతరించుకుంటుంది. చూస్తున్నారు కదా, ఒక ఎడారిగా ఉన్న ఒక ప్లేస్ ఇప్పుడు ఎంత మహత్కరమైన ప్లేస్గా ఉంది. ఒక మహాపుణ్యక్షేత్రం అయింది. ప్రతి శివరాత్రికి వేలాదిగా జనాభా తరలివస్తారు. అప్పట్లో 5,000 మంది, ఇప్పుడు 50,000 మంది, రాను రాను లక్షల్లో పోతారేమో. ఇక్కడికి వచ్చి దండం పెట్టుకొని తిరుమలకి వెళ్ళే స్థాయికి వెళ్తారేమో. అంటే ఇక్కడ పొంగళ్ళు పెట్టుకొని కానీ తిరుమలకి వెళ్తారని చెప్పి కాలజ్ఞానంలో ఉంది. అది కూడా జరుగుతాదేమో. ఒక మహాపుణ్యక్షేత్రంగా, తిరుమల కన్నా మహాపుణ్యక్షేత్రంగా ఈ ఆత్మకూరు తిరునాళ్ళ తిప్ప అవుతాదేమో. వేలాదిగా తరలి వస్తారేమో, లక్షల్లో జనాభా తరలి వస్తారేమో. అందుకోసమేమో ఎన్ని ఏర్పాటు చేశారని పైవాడు అనిపిస్తుంది. ఆ భూశాంతం జరగాలంటే అన్నదానం జరగాలి. కలియుగంలో అన్నం దానం తర్వాత ఏదైనా దానం అని చెప్తూ ఉంటారు నాయనగారితే. మడుకు ఆకలి బాధ ఎవరికీ రాదు. అందరూ ఆకలి తీసి అందరూ సుఖ సంతోష భాగ్యాలతోనే ఆకలి బాధ ఎవరికీ ఉండకూడదని రామచంద్రనాయన గారు చెప్తున్నారు. అందరూ కూడా పంచపక్ష పరమాణాలతో ఇక్కడ పెడుతూ ఉంటారు. లేదు అనకుండా పెట్టడమే కాశీనాయన భక్తుల యొక్క లక్ష్యం. నాయన లక్ష్యం కూడా ఒక్కరూ కూడా ఇక్కడి నుంచి ఆకలితో పోకూడదు, అందరూ కూడా తినిపోవాలి. లేదు అనకూడదు. అన్నం లేదా మజ్జిగైనా, మజ్జిగ లేవా నీళ్ళైనా ఇచ్చి వాళ్ళ దాహాన్ని తీర్చి పంపించండి. లేదు అనకుండా పంపేయవద్దు ఎవరిని కూడా, ఎవరు కూడా పోవద్దు అని చెప్పి రామచంద్ర నాయన గారు 10 మందికి చెప్తూనే ఉంటారు. అందరికి కూడా చెప్తారు. రామచంద్ర నాయన గారు చెప్పినట్టే అందరూ కూడా వింటూనే ఉన్నారు, అలాగే చేస్తూ ఉన్నారు. కలియుగంలో ఎలాగుంటుంది అని మొత్తం కృతయుగ ధర్మాలు, త్రేతాయుగము, ద్వాపరయుగం, అన్ని యుగాలను రామచంద్ర నాయన గారు కలియుగంలో చూపిస్తున్నారు. ఎంత వైభవం, ఎంత వైభవం చూడండి. అసలుకి నమ్మశక్యము కాదు. 13,000 గడిచిపోయినాయి అంటే అప్పుడే 13,000 గడిచిపోయినాయా అన్నట్టుగా ఉంది. ఇప్పుడు చిన్న పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు. వాళ్ళు ఇప్పుడు సేవ చేసుకుంటూనే ఉన్నారు నిరతానంగా ఇక్కడ అసలు మడుకు. జై కాశీ.